అంటే నేను ఏఐలో పోయింది నాకు. స్కూల్లో పనిచేస్తున్నావు నువ్వు, గట్టిగా చెప్పు.
చెప్పాలి గట్టిగా.
అబ్బా,
వాళ్ళు చచ్చిపోయినా పర్వాలేదు, పైకెత్తుకొనే ఉండు, ఉండు అలాగా.
అమ్మ అమ్మ అమ్మ,
ఒక్క గుద్దు గుద్దేనా పేగులు వచ్చేస్తా బయటికి.
ఇప్పుడు స్వామి నీకు ఇక్కడ అపాయింట్మెంట్
కావాల్సి వచ్చింది.
అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల
మేము రెడీగా ఉన్నాం, ఎక్కడ దాపడానికన్నా సరే. కాదన్నయ్య,
మాస్టర్ అనేది ఒక దేవుడిని చూసుకుంటారు అందరూ.
పదండి, అక్కడికి పదండి. కడుపు మంట సార్, రాత్రి నుంచి పిల్ల చచ్చిపోతే ఏంటి సార్? కాదన్నయ్య, పిల్ల చచ్చిపోతేనా? పిల్ల చచ్చిపోతేనా?
అనేవాడు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు అలాగే అయిపోయాయి అనుకున్నారు? డబ్బులు తీసుకుంటారు, పని చేయరు. మన దగ్గర కూడా
ఇందాక చెప్పింది అలా ఒక మాట చెప్పండి. జరిగిన సిచ్యువేషన్ ఏంటి
ఇందా చెప్పింది.
అది వేరే. మళ్ళీ
జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, సాయంత్రం ఒక అమ్మాయికి డౌట్ వస్తే టీచర్ని 10th క్లాస్కి ఎక్స్ట్రా క్లాస్ సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు ఒక మ్యాథ్స్ క్లాస్ చెప్తుంటాడు. ఆ డౌటు అడిగినప్పుడు పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆఖరిలో పిల్లలు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆ అమ్మాయి డౌట్ని చెప్తానని చెప్పి రూమ్లో ఆమె మీద చెయ్యేశాడని చెప్తున్నారు. అది చాలా తప్పుడు చర్య. దీని మీద అతను గత 14 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు కూడా నా నోటీస్కి ఎటువంటిది రాలేదు. ఈసారి వచ్చింది కాబట్టి వాడిని ఏ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ వాడికి టీచర్ ఉద్యోగం లేకుండా చేసే బాధ్యత నాది.
పోలీస్ పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, పేరెంట్స్ ఇస్తారు, నేను కూడా ఇప్పుడు వెళ్ళిస్తాను. ఫోన్ చేసి పోలీసులు చెప్పింది నేనే, పోలీసులు వచ్చారు, తీసుకెళ్లారు. అయితే దీంతో కాకుండా ఇట్లాంటి ఇన్సిడెంట్ మన స్కూల్లోనే కాదు ఏ స్కూల్లో కూడా జరగకూడదు. ఇదే వ్యక్తి 3 స్కూల్లో పనిచేస్తున్నాడు. ఉదయం 8 నుంచి 9 గంటల వరకు పిఎంఎల్లో చేస్తాడు, 9 నుంచి 11:30 వరకు నా దగ్గర చేస్తాడు, ఆ తర్వాత మళ్ళీ జాజిమొక్కల్లో చేస్తాడు. సంపాదన చేయించుకోవచ్చు, కానీ ఇట్లాంటి పనులు చేయడం అతనికి టీచర్ యొక్క పరిస్థితికి ఇది చాలా విరుద్ధం. ఇలాంటి వ్యక్తి ఈ టీచింగ్ వ్యవస్థలో ఏ పరిస్థితుల్లో కూడా ఉండకూడదు.